Hi friends, welcome to TFC Media Planet Leaf. ఇదిలా ఉంటే గత కొన్ని నెలలుగా ఫిన్లాండ్ కి పక్కనే ఉన్న స్వీడన్ కూడా నాటోలో కలవాలని కోరుకుంటోంది. అయితే స్వీడన్ కోరికను టర్కీ నిన్న మొన్నటి వరకు తీవ్రంగా వ్యతిరేకించింది. నాటో రూల్స్ ప్రకారం ఆ కూటమిలో కొత్త దేశం కలవాలంటే అందులో ఉన్న ప్రతి దేశం మద్దతు తెలపాలి. ఒక్క దేశం ఆ ప్రతిపాదనను వ్యతిరేకించినా నాటో కూటమిలో కొత్త దేశాన్ని కలుపుకోవడానికి ఉండదు. ఫిన్లాండ్తో పాటు స్వీడన్ కూడా నాటోలో కలిస్తే భవిష్యత్తులో రష్యా నాటో కూటమికి మధ్య నేరుగా యుద్ధం వస్తే ఫిన్లాండ్లో ఉండే నాటో సేనలకు బ్యాకప్గా స్వీడన్లో కూడా కొంతమంది సేనలను తగిన ఆయుధాలను స్టోర్ చేయవచ్చని అమెరికా భావించింది. కానీ అమెరికా ఆలోచనకు టర్కీ రూపంలో నిన్న మొన్నటి వరకు వ్యతిరేకత ఎదురైంది. అందుకు కారణం స్వీడన్ ఎన్నో ఏళ్లుగా కుర్దిస్తాన్ రిబెల్స్ కి ఆశ్రయం కల్పించడం. మరీ ముఖ్యంగా కుర్దిస్తాన్ రిబెల్స్ కి చెందిన రాజకీయ నాయకులకు స్వీడన్ ఆశ్రయం కల్పించింది. దాంతో ఎన్నో ఏళ్లుగా టర్కీకి స్వీడన్ కి మధ్య వైరం బాగా పెరిగింది. ఇక ప్రస్తుత టర్కీ ఏర్పడినప్పటి నుంచి కుర్దిస్తాన్ రిబెల్స్ తో నిరవధిక పోరు జరుగుతూనే ఉంది. అసలు ఈ కుర్దిస్తాన్ రిబెల్స్ ఎవరు, వారికి టర్కీకి ఉన్న గొడవేమిటి వంటి విషయాలు తెలియాలంటే మధ్య ఆసియా చరిత్రలో ఒక చాప్టర్ గురించి క్షుణ్ణంగా ప్రస్తావించాలి. అయితే ఇప్పుడు ఆ విషయాలకు సమయం లేదు కాబట్టి చాలా క్లుప్తంగా చెబుతాను. టర్కీ ఈ కారణం చెప్పి నిన్న మొన్నటి వరకు స్వీడన్ ని నాటోలో చేరకుండా అడ్డుకుంది. ఇదిలా ఉంటే టర్కీకి ఉన్న మరో శత్రు దేశం గ్రీస్. ఆ రెండు దేశాల మధ్య ఒక విషయంలో పెద్ద ఎత్తున గొడవ జరుగుతూ ఉంది. అదేమిటంటే ఆ దేశాల సరిహద్దులో ఉన్న ఈస్టర్న్ మెడిటరేనియన్ సీలో గ్రీస్ అధీనంలో ఉన్న కొన్ని దీవులు తమ దేశానికి చెందిన దీవులంటూ టర్కీ చాలా ఏళ్లుగా గొడవ చేస్తోంది. పలుమార్లు ఆ దీవులను టర్కీ దేశపు మ్యాప్లో కలుపుకుని కూడా చూపించడం జరిగింది. ఆ దీవుల గురించి రెండు దేశాలు కొట్టుకోవడానికి కారణం అక్కడ సముద్ర అడుగు భాగంలో పెద్ద ఎత్తున ఆయిల్ నిల్వలు ఉన్నాయని, వాటిని దక్కించుకుంటే ఆయా దేశాల ఎకానమీ బాగా పెరుగుతుందని ఇరు దేశాలు భావిస్తున్నాయి. దాంతో ఆ రెండు దేశాలు అవసరమైతే యుద్ధం చేయడానికి ఆయుధాలను బాగా పెంచుకుంటున్నాయి. ఈ క్రమంలో రెండు దేశాలు కొన్నేళ్ల క్రితం అమెరికా దగ్గర నుంచి F-16 యుద్ధ విమానాలను కొనడం జరిగింది. ఇదిలా ఉంటే కొన్నేళ్ల క్రితం గ్రీస్ ఫ్రాన్స్ నుంచి రఫేల్ యుద్ధ విమానాలను కొనుగోలు చేయడంతో ఆ ప్రాంతంలో గ్రీస్ది కాస్తంత పైచేయి అయ్యింది. గ్రీస్ పై ఎలాగైనా ఆయుధాల రేస్లో ముందుండాలనే కాంక్షతో టర్కీ రఫేల్కు కాస్త సమవుజ్జీగా భావించే F-16 వైపర్స్తో పాటు F-35లను కూడా అమ్మమని అడిగింది. దాంతోపాటు తమ దగ్గరున్న F-16 విమానాల రిపేర్లకు అవసరమయ్యే స్పేర్ పార్ట్స్ ఇవ్వాలని కోరింది. అయితే అప్పటికే టర్కీ రష్యా దగ్గర నుంచి S-400లను కొనుగోలు చేయడంతో అమెరికా టర్కీపై ఆంక్షలు విధించడంతో పాటు F-16ల మెయింటెనెన్స్ కూడా చేయలేదు. దాంతో టర్కీ 5th generation యుద్ధ విమానాన్ని సొంతంగా తయారు చేసుకోవాలని తలచి TAI TF కాన్ ప్రోగ్రామ్ కి తెరలేపింది. అయితే ఆ యుద్ధ విమానాలు పూర్తి స్థాయిలో సిద్ధమవ్వడానికి చాలా సంవత్సరాల సమయం పడుతుందని రక్షణ రంగ నిపుణులు చెబుతున్నారు. ఈ క్రమంలో రష్యా యుక్రెయిన్ యుద్ధం రావడం, యూరోపియన్ దేశాలతో పాటు నాటో దేశాలన్నీ యుక్రెయిన్కి సహాయంగా ఆయుధాలను ఇవ్వాలని అమెరికా కోరడం జరిగింది. ఆ తరుణంలో గ్రీస్ తమకి 40 F-35లను అమ్మితే యుక్రెయిన్కి కావలసిన సహాయం తాము చేస్తామని షరతు పెట్టినట్లు కొంతమంది నిపుణులు చెబుతున్నారు. ఈ తరుణంలో అమెరికా గ్రీస్తో మొత్తం $8.6 బిలియన్ విలువ గల F-35లను అమ్మడానికి ఒప్పందం కుదుర్చుకుంది. అమెరికా చేసుకున్న ఈ డీల్తో దెబ్బకు టర్కీ దిగిరాక తప్పలేదు. ఎందుకంటే తమ శత్రుదేశం బలం పెరిగితే భవిష్యత్తులో తమ ఉనికికి ముప్పు రావడం తథ్యమని భావించిన టర్కీ కూడా అమెరికా వద్దనున్న లేటెస్ట్ F-16లను కొనాలని భావించింది. ఇదే అదనుగా భావించిన అమెరికా నాటో సభ్య దేశాలలోకి స్వీడన్ని కూడా కలుపుకోవడానికి టర్కీ అనుమతి ఇస్తేనే లేటెస్ట్ F-16లను ఇవ్వడంతో పాటు ఇప్పటికే టర్కీ దగ్గరున్న 79 పాత తరం F-16లను పూర్తిగా అప్గ్రేడ్ చేస్తామని షరతు పెట్టింది. మరోపక్క పెరుగుతున్న గ్రీస్ సైనిక శక్తిని చూసి భయపడ్డ టర్కీ వేరే గత్యంతరం లేక స్వీడన్ని నాటోలో కలుపుకోవడానికి ఒప్పుకున్నది. అందుకు సంబంధించిన పత్రాలు టర్కీ నుంచి అమెరికాకు చేరిన తరువాతే అమెరికా 40 సరికొత్త F-16లను ఆ దేశానికి అమ్మడంతో పాటు పాత 79 F-16లను అప్గ్రేడ్ చేసేందుకు అనుమతులు ఇచ్చింది. ఆ విధంగా అమెరికా ఒక దేశాన్ని బూచిగా చూపించి మరో దేశాన్ని లొంగదీసుకోవడంతో పాటు ఆ రెండు దేశాలతో బిలియన్ డాలర్ల డీల్స్ చేసుకోవడం అమెరికా వల్లే అవుతుందని నిపుణులు చెబుతున్నారు. అంతేకాదు, ఇప్పుడు జరిగిన ఈ టర్కీ విషయం కేవలం ఒక మచ్చుతునక మాత్రమే అని, ఇంతకన్నా దారుణమైన పనులు అమెరికా చాలా చేసిందని, అందువల్ల అమెరికా దగ్గర నుంచి మనం ఎక్కువగా ఆయుధాలు కొంటే భవిష్యత్తులో చాలా ఇబ్బందులు పడాల్సి వస్తుందని కొంతమంది హెచ్చరిస్తున్నారు. అయితే ఇక్కడ చాలా మందికి తెలియని విషయం ఏమిటంటే, ఇప్పుడున్నది నయా భారత్. మనం ఏం చేసినా దానికో లెక్క ఖచ్చితంగా ఉంటుంది. ఆ లెక్కను అమెరికాతో జరిగే డీల్ విషయంలో కూడా మనం తప్పలేదనే చెప్పాలి. ఎందుకంటే భారత్ కేవలం MQ-9B drones ని అమెరికా నుంచి కొనడమే కాకుండా వాటిని మన దేశంలోనే తయారు చేసుకునేలా టెక్నాలజీ ట్రాన్స్ఫర్తో సహా ఈ డీల్ని భారత్ చేసుకుంటోంది. దానివల్ల భవిష్యత్తులో MQ-9B drones లోని ఇంజిన్, అందులోని సాఫ్ట్వేర్ వంటి కీలక భాగాలను మనమే సొంతంగా చేసుకుంటాము. కేవలం కొన్ని రకాల పరికరాలు మాత్రమే అమెరికా నుంచి వస్తాయి. ఈ డీల్ వల్ల భవిష్యత్తులో MQ-9B drones ని మనమే సొంతంగా తయారు చేసుకోవడంతో పాటు అవసరమైతే ఆ భాగాలను అమెరికాకు కూడా మనమే సరఫరా చేసే వీలుంటుంది. అందువల్ల ఈ డీల్ విషయంలో ఎవరూ ఎటువంటి భయాలు పెట్టుకోవలసిన అవసరం లేదని అధికారులు చెబుతున్నారు. ఇక MQ-9B deal పూర్తిగా కార్యరూపం దాల్చి ఆ డ్రోన్స్ మన దగ్గరకు వస్తే చైనా, పాకిస్తాన్ సరిహద్దులలో లెక్కలు మరింతగా మారిపోయే అవకాశం ఉంది. MQ-9B drones ద్వారా 50,000 అడుగుల ఎత్తులో ఎగరడం వల్ల పాకిస్తాన్ దగ్గరున్న సాధారణ రేడార్స్కి ఇవి దొరకకుండా ఆ దేశం మధ్యలోకి వెళ్లి అక్కడున్న కీలక సమాచారాన్ని మనకు అందిస్తాయి. అంతేకాదు, అవసరం అనుకుంటే వీటికుండే హెల్ఫైర్ మిసైల్స్ సహాయంతో అమెరికా చేసినట్లు భారత్కి వ్యతిరేకంగా పనిచేసే తీవ్రవాదులను సైతం సైలెంట్గా హతం చేసే అవకాశాలున్నాయి. మరో ప్రక్క చైనా సరిహద్దులలో ఆ దేశ సేనల ప్రతి కదలికలను మరింత క్షుణ్ణంగా పరిశీలించడానికి వీలుంటుందని, తద్వారా మన దేశ సైన్యం తగిన చర్యలు తీసుకుని చైనాని దెబ్బతీయవచ్చని నిపుణులు చెబుతున్నారు. అంతేకాదు, హిందూ మహాసముద్రంలో పెరుగుతున్న చైనా దూకుడుకు కూడా మనం కళ్ళెం వేసే అవకాశాలు చాలా ఉంటాయని చెబుతున్నారు. దాంతో పైకి మాత్రం బీరాలు పలుకుతున్నా లోలోపల ఆ రెండు దేశాలు చాలా మదన పడుతున్నట్లు కొన్ని వార్తా సంస్థల ద్వారా తెలియవస్తోంది. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మరి ఆ వీడియోలు మిస్ కాకుండా ఉండాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ప్రక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా ప్రెస్ చేయడం మాత్రం మర్చిపోకండి.